అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల వరకు ఉన్నాయండి. ఇవన్నీ కూడా చెల్లించడానికి ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో పెండింగ్లో ఉన్నటువంటి ఈ ఆర్థిక బకాయిల చెల్లింపులపై శ్వేతపత్రం అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం చేయవలసిన రెండు ముఖ్యమైన పనులు ఏంటంటే, ఒకటి పీఆర్సీ కమిషన్ అయితే నియమించాలండి. ఈలోగా ఐఆర్ అది కూడా ఇరవై ఐదు శాతం తగ్గకుండా ఇరవై శాతం తగ్గకుండా ఐఆర్ని అమలు చేయాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. ఇటీవలే జరిగిన బడ్జెట్ సమావేశాల్లో భాగంగా దీనికి సంబంధించి ఎమ్మెల్సీలు కూడా ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. ఉద్యోగులకి సంబంధించి చర్యలు తీసుకోండి, వారి యొక్క పెండింగ్ బకాయిలను చెల్లించాలి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను రిలీజ్ చేయాలి, అలాగే ఐఆర్ను ఇరవై ఐదు శాతం తగ్గకుండా ఖచ్చితంగా అమలు చేయాలి, పీఆర్సీ కమిటీ నియమించాలని చెప్పేసి ఇటీవలే బడ్జెట్ సమావేశంలో భాగంగా ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. అయితే ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఆర్థిక బకాయిల చెల్లింపుల శ్వేతపత్రం అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించాలి. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన బకాయిలపై శ్వేతపత్రం ప్రకటించి వాటి చెల్లింపులకు నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకటించాలని యూటీఎఫ్ జిల్లా గౌరవ అధ్యక్షుడు ఎస్ పాపారావు ప్రభుత్వం డిమాండ్ చేశారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం బకాయిలను ఒకేసారి రిలీజ్ చేయని అవసరం లేదు. ఒక షెడ్యూల్ని అయితే రిలీజ్ చేసి ఆ షెడ్యూల్ ప్రకారంగా ప్రాధాన్యత క్రమంలో బకాయిలను రిలీజ్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యంగా డిఏ బకాయిలు, ఏపీజీఎల్ఐ, పిఎఫ్, సంపాదిత లీవులు ఇవన్నీ కూడా బకాయిల రూపంలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా చెల్లించాలంటే ఒక్కో ఉద్యోగి సుమారుగా రెండు నుంచి మూడు లక్షల వరకు ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సి అయితే ఉంది. సో కాబట్టి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలకి సంబంధించి ఒక షెడ్యూల్ని అయితే రిలీజ్ చేసి ప్రణాళికాబద్ధంగా రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. యూటీఎఫ్ ఏర్పడి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా సంఘంలో పనిచేసిన నాయకులను సన్మానించడం జరిగిందండి. ఈ సమావేశంలో భాగంగా శ్వేతపత్రానికి సంబంధించి యూటీఎఫ్ నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల ఆర్థిక బకాయిల్ని కూడా క్లియర్ చేయాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే అంటే మరొక నెలన్నర సమయంలోనే మనకి ఐఆర్ని అయితే ప్రకటించాలని చెప్పేసి ప్రముఖంగా అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.